Hello, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ అయితే మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా ఇది వచ్చేసి vlog సండే రోజు vlog, లాస్ట్ సండే vlog అనమాట. ఇంకా టెడ్డీకి సాటర్డే సండే క్లాసెస్ ఉంటాయి కదా, సాటర్డే ఈవినింగ్ క్లాస్ ఉంటుంది, సండే మార్నింగ్ ఉంటుంది అనమాట. మార్నింగ్ అంటే 2 వరకు ఉంటుంది. సో ఇంకా రెడీ అయిపోయింది. ఆ రోజు ఎగ్జామ్ అనమాట. అందుకు గబగబా చపాతీ చేసేసి పొటాటో కర్రీ చేసేసాను. పొటాటో కర్రీలో ఎండుమిరపకాయలే కనిపిస్తున్నాయి కదా. యాక్చువల్గా పొటాటో కర్రీ అంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటాము, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటాం. కానీ నేనేమంటే పచ్చిమిరపకాయలు వాడట్లేదు సుదర్శన్ కోసం అని చెప్పాను కదా లాస్ట్ టైం. అప్పుడు చెప్పినప్పుడు ఒకరు మాత్రం హరిత అనుకుంటాను చెప్పింది. సో తనేమంటే, ఆశక్క డాక్టరే చెప్పాడు పచ్చిమిర్చి యూజ్ చేయొచ్చు అంట గ్యాస్ట్రిక్ ట్రబుల్కి, ఈ రెడ్ చిల్లీ యూజ్ చేయకూడదంట అనేసి. సో ఇంకా నాకు అర్థం కాలేదు. అంటే మామూలుగా అయితే సునీల్కి కుమార్కి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉంది కాబట్టి వాళ్ళు గ్రీన్ చిల్లీ ఎక్కువ యూజ్ చేయరు. సో అదే గుర్తుండి నేను గ్రీన్ చిల్లీ యూజ్ చేయకుండా ఉన్నాను. బట్ అదేమో తెలీదు, అప్పటికైతే నేను ఇంకా గ్రీన్ చిల్లీ యూజ్ చేయట్లేదు. సో రెడ్ చిల్లీ వేసాను. రెడ్ చిల్లీ ఏమంటే గుంటూరు మిరపకాయలు అనేసి తెచ్చుకున్నాను కదా తిరుపతికి వెళ్ళినప్పుడు. సో ఆ మిరపకాయలు జస్ట్ ఒక 2-3 వేసామంటే భలే కారం ఉంటుంది. మళ్ళీ దానికి రెడ్ చిల్లీ పౌడర్ అవసరమే లేదనమాట. సో అందుకనేసి ఇంకా ఓన్లీ ఆ చిల్లీస్తోనే ఇంకా కర్రీ చేసేసాను. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ ఏం వేయలేదు. అందుకే అది అంత కలర్ఫుల్గా లేదనమాట ఆ రెసిపీ నేను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. సో చపాతీ పొటాటో కర్రీ చాలా రోజులు అయిపోయింది చేసుకొని అన్నట్టు. ఎప్పుడు ఈ మూంగ్ దాల్ కావాలి అని అడుగుతూ ఉంటారు, ఎక్కువ మూంగ్ దాల్ అదే చేస్తూ ఉంటాను. అందుకని ఇంకా పొటాటో కర్రీ చేద్దాం అనేసి ఇంకా పొటాటో కర్రీ చేశాను. ఇంకా సుదర్శన్ ఏమంటే టెడీని అక్కడ క్లాస్లో వదిలిపెట్టేసి వచ్చేసాడు. ఇంకా 12:30 ఆ టైంకి వస్తుంది టెడీ. ఇంకా సరే అనేసి మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి ఏమంటే బెండకాయ పులుసు చేశాను, ఆనియన్ కట్ చేసుకున్నాము, ఇంకా అన్నము. టెడీని తీసుకొచ్చేసాడు మా సుదర్శన్. ఇంకా హెడ్ బాత్ చేసుకునేసి టెడీ ఇంకా నేను అందరం నలుగురం ఫ్రెష్ అయిపోయాము. హ్యాపీకి ఏమంటే నిద్ర వచ్చేస్తూ ఉందంట. ఈ డ్రెస్ ఏమంటే మొన్న మేము షాపింగ్కి వెళ్ళాము కదా జూడియోలో, ఫ్రాక్ ఇంకా ఒక 2 ప్యాంట్ షర్ట్స్ కొనిచ్చాను హ్యాపీకి అనేసి. సో దాంట్లో ఫ్రాక్ అనమాట అది. ఇంకా నేను మీకు కార్కి ఆ డాగ్ అలా హిట్ చేసింది అని చెప్పినప్పటి నుండి ఏమంటే చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో, మన కామెంట్స్లో, సో పర్సనల్గా అనమాట, కాలభైరవ గుడికి వెళ్ళేసి రండి ఆశ, చాలా మంచిది, అక్కడ పూజ చేసుకోరండి అనేసి చెప్పారు. అంటే ఇలా డాగ్ కుక్క అలా చేసిందంటే వెళ్ళాలంట, వెళ్తే మంచిదంట. సో అదే నేను మా సుదర్శన్కి ఆ వీక్ అంతా చెప్తూనే ఉన్నా, బాబా ఇలా కాలభైరవ టెంపుల్కి వెళ్తే చాలా మంచిది అంటున్నారు బాబా, ఇక్కడ ఎక్కడ ఉంది కాలభైరవ టెంపుల్ అంటే మనకి వైట్ ఫీల్డ్లో దగ్గరే 45 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనేసి అన్నాడు. ఇంకా మేము యాక్చువల్గా సాటర్డేనే వెళ్ళుంటే బాగుండేది, ఇంకా అనుకోలేదు. సాటర్డే గమ్ముగా ఉన్నాడు మా సుదర్శన్. సో ఇంకా నేను గమ్ముగా అయిపోయాను. ఇంకా మళ్ళీ అడిగేసరికి ఇంకా ఏముంది బుజ్జి రేపు పొద్దున వెళ్దాంలే అన్నాడు. సో సండే మార్నింగ్ అనేసి. ఇంకా సండే చూస్తేమో టెడీకి ఇలా ఎగ్జామ్ ఉంది. సో ఎగ్జామ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత నుండి మధ్యాహ్నం నుండి బయలుదేరదాంలే అలా అనేసి అన్నాడు. అంటే అది గూగుల్లో సెర్చ్ చేసామంటే మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ 6:30 వరకు ఏమో ఉంటుందంట టెంపుల్ అది. సో వెళ్ళొచ్చు అని చెప్పాడు. ఇంకా సరే అనేసి ఇంక టెడ్డీ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా మళ్ళీ ఇప్పుడు బయలుదేరిపోతున్నాము టెంపుల్. కాలభైరవ టెంపుల్ అనమాట. ఇది చాలా చాలా ఫేమస్ టెంపుల్. మాకు తెలీదు, ఫస్ట్ టైం వెళ్ళడము. మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. కాకపోతే ఏమంటే మేము ఈ ఆఫ్టర్నూన్ టైం ఎప్పుడు టెంపుల్స్కి మనం మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వెళ్తాం కదా, అలాంటిది మధ్యాహ్నం బయలుదేరుతూ ఉండేసరికి నాకు అసలు వెళ్తామా వెళ్ళమా అసలు అన్నట్టుగా ఉండింది. కానీ బయలుదేరిపోతున్నాము. ఇంకా హ్యాపీ అయితే పడుకునేసి ఫుల్ నిద్రలో ఉంది. ఇంకా టెడ్డీ ఏమంటే జూడియోలో షూస్ కొనుక్కుందన్నమాట. అదొకటి, ఇంకొక షూస్ కూడా కొనుక్కుంది. సో పొద్దునేమంటే ప్యాంట్ షర్ట్ వేసినప్పుడు ఇది వేసుకుంది, ఈ చెప్పల్స్ వేసుకోవాలి అనేసి. అది మ్యాచ్ అవ్వలేదు వద్దురా అని చెప్తే మళ్ళీ ఇంకోటి ఏదో మార్చుకుంది. ఇంకా ఇప్పుడు ఈ డ్రెస్కి మ్యాచ్ అని చెప్పేసి మళ్ళీ వేసుకుంటా ఉంది. ఇలా బయలుదేరేసి వెళ్ళేటప్పుడు మళ్ళీ మా సుదర్శన్ కావాలని వెనక్కి వచ్చేసే వెళ్తూ ఉంటాడు. ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాడు అనమాట. మెయిన్లీ ఎట్లాంటివంటే పర్స్ అంటూ, కార్ కీస్ అంటూ మర్చిపోయి వస్తుంటాడు. ఇంకా మళ్ళీ తీసుకొని వెళ్ళడము ఇట్లా జరుగుతూ ఉంటుంది. యాపీకి ఏమంటే ఆ ఫ్రాక్ కొంచెం చలిగా ఉంది, బెంగళూరులో చాలా చలిగా ఉంది, కొంచెం కాదు భలే చలిగా ఉంది, సడన్గా చలిగా అయిపోతుంది అనమాట. ఇంకా ఆ రోజు కూడా వెదర్ అలానే ఉండింది. ఇంకా వాడికి స్లీవ్లెస్ ఫ్రాక్ కదా, అది చలి పుడుతుందేమో అనేసి ఇంకా జాకెట్ ఉంటే ఆ జాకెట్ నజ్జు తీసుకొచ్చింది అనమాట.
చేయలేదు నేను ఇంతసేపు.
Nana is coming. When you will come to home? Home. Today? Evening. Okay, see you. Bye then.
Bye Shloka, bye.
Bye.
Shloka అనేసి మన వ్లాగ్స్లో మీకు చూపించున్నాను, మా సుదర్శన్ ఫ్రెండ్ అనేసి. ఎంత క్యూట్గా ఉంటుందో, ఎంత చిన్నదిగా ఉందో, ఎంతెంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందో. ఇంటికి వచ్చిందంటే చాలు ఏదైనా స్పైసీగా కావాలని అడుగుతుంది. అంత బుడ్డపిల్ల ఎంత స్పైస్ తింటుంది అనిపిస్తూ ఉంటుంది. ఎంత కారం తెలుసా, మనం తింటాం కదా అంతే కారం తను కూడా తింటుంది. ఇంకా స్వీట్ అయితే అస్సలు నచ్చదంట. మామూలుగా చిన్న పిల్లలకి స్వీట్ అంటేనే ఇష్టం కదా, చాక్లెట్స్ కావాలి అలాంటివి అడుగుతారు. ఆహా, అలాంటివి అస్సలు తినదంట, దానికి ఇష్టం లేదంట, క్యావిటీస్ వస్తాయంట. అందుకనేసి ఓన్లీ హాట్ తింటుందంట, అంటే ఓన్లీ స్పైసీగా ఉండేటివే తింటుందంట. ఇంకా అప్పుడు నేను చెప్పాను, స్పైసీగా తింటే పొట్లో పుండు వచ్చేస్తుంది తెలుసా, అంత కారం తినకూడదు, కొంచెం కొంచెం స్వీట్ కూడా తినాలి అంటే. ఆహా, దాని గురించి ఎన్ని చెప్పిందిలేండి అసలు. ఆహా, మనము అలాంటి పిల్లలతో అసలు ఇంకా తిరిగి మాట్లాడలేము అనమాట, అలా మాట్లాడతారు. ఈ జనరేషన్లో ఎలా ఉన్నారంటే పిల్లలు. వీళ్ళిద్దరు ఏదో చాక్లెట్ కొనిచ్చారు మా సుదర్శన్, అది కొత్త ఫ్లేవర్ అంట, ఏదో చెప్పారే, హ్యాపీ చూపిస్తా ఉంది, స్నీకర్స్లో కొత్తదంట. సో అది తింటున్నారు. ఇంకా ఇలా వెళ్తూ ఏమంటే మేము ఒక గేమ్ ఆడుకుంటాం. టెడ్డీ హ్యాపీ వాళ్ళే ఏదో ఒకటి యానిమల్ అయినా ఫ్రూట్ అయినా ఏదో ఒకటి కనుక్కోవాలంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, క్లూస్ ఇస్తుంటారు.
ఇది వచ్చింది ఇందాక, చెట్లన్నీ భలే వచ్చాయి.
చెప్పే హ్యాపీ నా మాటిను, నీకు పాయింట్ వస్తుంది. ఎవరు చెప్తే వాళ్ళకి వస్తుందిరా పాయింట్.
సరే బాబా, అమ్మ
దొంగ.
ఎంత బాగుంది చూడు, ఎంత బాగుంది.
ఆహా.
ఇందాక భలే వచ్చింది ప్లాన్.
ఓకే అమ్మ.
అనుకున్నాం కదరా మనము.
నేను అనుకోలే హ్యాపీ అనుకో.
నేను అనుకున్నా తెల్లవారి ఇంట్లో అరిచింది అమ్మ, అమ్మకు భయం వేసింది, ఏం అరుస్తుంది అని.
ఏందో ఇయర్లో చదువుతుంది అబ్బా.
సరే రా, నేను నా క్వశ్చన్ మర్చిపోయారు మీరు అరిచేటప్పటికి.
బాబా, ఇప్పుడు నీ టర్న్ బాబా.
చూసావా హ్యాపీ క్యాట్కి ఎన్ని చెప్పచ్చు?
భలే చెప్పా.
టెడ్డీ హ్యాపీతో ఏదైనా గేమ్ ఆడండి మీరు, మనం ఓడిపోతాం అనమాట. మేము ఓడిపోతాం మెయిన్గా, నేను మా సుదర్శన్. ఏందో కొత్త కొత్త నేమ్స్ అంటారు, అది నిజమేనా, నిజంగా ఉన్నాయా, ఆ యానిమల్ అనేది ఉందా అనేది కూడా డౌట్ వస్తుంది మాకు, అట్లా ఆడుతుంటారు.
ఏదో ఫ్రూట్ వెజిటేబుల్ అది.
కాదు, ఆహా,
అవును బుజ్జు, రౌండ్గా ఉంటుంది చూడు, ఆ ఫ్రూట్ వంకాయ లాగా ఉంటుంది చూడు, అది చూడు.
హ్యాపీ బయట హెడ్ పెట్టకు సిసి వచ్చే.
అవును. సో ఇంకా టెంపుల్ విషయానికి వచ్చేసామంటే ఇలా విలేజెస్లో వెళ్ళాలన్నమాట. కోలార్ సైడ్ వెళ్ళాలి. ఇది జడిగనహల్లి అనేసి ఒక ప్లేస్. సో అక్కడ ఉంటుంది టెంపుల్ ఇది.
ఏం బాబయ్య అంత క్లోజ్ ఉంది, నువ్వేమో 6 PM వరకు ఉంటుందన్నావు.
సో ఇదే అనమాట శ్రీ కాలభైరవ temple. ఇది ఎంత ఓల్డ్ టెంపుల్ అంటే అంత ఓల్డ్ టెంపుల్, 9th సెంచరీలో టెంపుల్ అంట ఇది.
అసలు ఏమీ లేదేందో అక్క. టైం ఆడ్ టైం కదా ఇది ఇప్పుడు.
చూద్దాం.
ఈ పక్క ఉంది ఓపెన్ ఇది.
9th సెంచరీలో టెంపుల్ అంటే మాటలు కాదు కదా. ఇంకోటి ఏమంటే ఇక్కడ కాలభైరవ స్వామి జయంతి అనేది చేస్తారంట. ఆ ఫెస్టివల్ చాలా ఏమంటారు చాలా గ్రాండ్గా చేస్తారంట. ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉన్నా అప్పుడు ఇక్కడికి వచ్చి మనము దండం పెట్టుకున్నామంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయంట. అంత మంచిగా అనిపిస్తుంది అంట ఇక్కడికి వస్తే. ఇంకా మన ఫాలోవర్స్లో కొందరు నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. అట్లనే సుభాషిణి అని ఉంటాను కదా నా ఫ్రెండ్ అనేసి, తను కూడా వాట్సాప్లో నాకు యూట్యూబ్ది ఒక వీడియో లింక్ షేర్ చేసింది, కాలభైరవ అష్టకం అనేసి. అది వింటుంటే ఎంతో బాగుంటుందో తెలుసా. నాకు దానికి అర్థం అంతగా అర్థం కాలేదు కానీ అది వింటుంటేనే చాలా బాగుంటుంది. అది జస్ట్ వింటే సరిపోతుందంట మనకి. మనం ఎక్కడికైనా బయలుదేరినా బయలుదేరకపోయినా ఇంట్లోనే ఉన్నా కానీ మనం హనుమాన్ చాలీసా అనేసి చదువుకుంటూ ఉంటాము, వింటూ ఉంటాము, మంచిది అంటూ ఉంటారు కదా. సో అట్లనే ఇలా ఈ అష్టకం అనేది కూడా మనము వింటే చాలా మంచిదంట. సో ఇది వింటా ఉండు ఆశ, నీకు ఒకవేళ చదువుకోవడానికి రావట్లేదు, అర్థం కావట్లేదు అంటే జస్ట్ ఇది విను చాలు, నీకు చాలా మంచి జరుగుతుంది అనేసి అని నాకు పంపించింది అనమాట. సో రోజుకు ఒకసారైనా పెట్టుకొని అది నేను వింటూ ఉంటాను. సో ఏమంటే మనకి కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనకి ఏం జరుగుతుంది ఏంటి అసలు ఏం తెలియదు, అలా ఏ అవుతుంది అని కూడా మనకి తెలీదు, అవుతూ ఉంటాయి ఇట్లాంటివన్నీ. సో అలాంటప్పుడు మనం ఏం భయపడిన అవసరం లేదు. సో కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇట్లా ఒకసారిగా మనకి అనిపించినట్టు చేస్తే చాలన్నమాట, ధైర్యం వస్తుంది. మంచి ఎప్పుడు అట్లే బ్యాడ్గానే ఉంటుంది అని అనుకుంటూ ఫీల్ అవ్వకుండా ఉండకుండా ఇలా టెంపుల్స్కి వచ్చి దండం పెట్టుకొని అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఒక డివైన్ ఫీల్ ఉంటుంది. ఇంకా మెయిన్గా మాకు ఈ టెంపుల్ వచ్చిన తర్వాత ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. టెడ్డీ హ్యాపీకి భలే ఇష్టం వచ్చింది. హ్యాపీకి ఇది ఫేవరెట్ టెంపుల్ ఎవరంట ఇది. ఎందుకంటే క్రౌడ్ లేదు, ఒక్క మనిషి కూడా లేడు. మెయిన్గా చెప్పాలంటే తిరుమలకి వెళ్ళాలంటే వాడికి చాలా భయం, నేను రాను రాను అంటూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు కదా అక్కడ, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్లేసెస్కి రావాలంటే ఇష్టం ఉండదు అనమాట. అలా తోసుకుంటూ నెట్టుకుంటూ కొంచెం హడావుడిగా ఉంటుంది కదా అట్లా. ఇది ఇక్కడ కామ్గా ఎవరు లేరు, మేమే ఉన్నాము. దాని తర్వాత ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఏమో వచ్చున్నారు, కొంచెం పెద్దవాళ్ళే. సో వాళ్ళు వచ్చున్నారు అంతే. ఇంకా సుదర్శన్ కనుక్కున్నాడు అనమాట, పూజారి గారు లేరా అట్లా అనేసి. ఉన్నారు, జస్ట్ ఇప్పుడే బయటికి వెళ్ళున్నారు, వస్తారు అనేసి చెప్పారు. మేము వచ్చేసరికి ఆ డోర్ క్లోజ్ చేస్తున్నారు దేవుడిది. సో ఇంకా ఓపెన్ చేస్తారా క్లోజ్ చేస్తారా, ఎట్లా క్లోజ్ అయ్యి ఉంది, ఈవినింగ్ వరకు ఉండాలా, సో దాని గురించి ఏం తెలియదు అనమాట. పూజారి గారు వస్తే తెలుసుకుందాము, ఒకవేళ ఉండాలంటే ఈవినింగ్ వరకు ఉండి మనం పూజ చేసుకుని వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇంకా ఇక్కడేమంటే భలే మంచి మంచి తోటలు ఉన్నాయి. అదేమంటారు చిట్టి చిట్టి రోజాలు అంటారు చూసారా, ఆ తోటలు ఎంత బాగున్నాయో అసలు, ఎంత బాగున్నాయో. ఆ రెడ్ కలర్ రోజాలు చూసి ఎన్ని రోజులు అవుతా ఉంది, ఎంత బాగున్నాయి కదా అనిపించింది. మెయిన్గా ఇక్కడ బెంగళూరులో నేను టెంపుల్ పూజ చేయాలి దేవుడికి అంటే పూలు నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటాను కదా, చిన్న చిన్ని చామంతీలు ఉంటాయి, చామంతి అంటారేమో తెలియదు దానికి, వైట్ కలర్వి, అది ఇంకా రెడ్ కలర్ రోజాలు, ఈ రెండే ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ రోజాలే ఈ చెట్లు. సో నేను మీరు కావాలంటే నా పూజ చేస్తూ ఉంటాను కదా, మీరు చూసారంటే ఆ 2 ఫ్లవర్సే ఉంటాయి అన్నమాట దేవుడికి పెట్టుకోవడము. సో ఆ రెండే దొరుకుతూ ఉంటాయి నాకు. అప్పుడు అనిపించింది ఇలాంటి చిట్టి చిట్టి రోజాలు చెట్లు చాలా ఉంటాయి అన్నమాట ఇటు సైడ్ తోటలు అవి ఎక్కువ ఉన్నాయి, అందుకే అవి మనకి దొరుకుతూ ఉంటాయి ఈజీగా. అది నాకు తక్కువ కాస్ట్ కూడా అనిపిస్తూ ఉంటాయి. ఉండు ఒక దగ్గర ఉండు, స్లోగా రా, స్లోగా రా, ఏం చెప్తుంటే. టెడా నెయిల్స్ ప్లాంట్ రా టెడ్డా నెయిల్. ఇంకా అలా కొంతసేపు కూర్చున్నామో లేదో పూజారి గారు వచ్చారనమాట. ఇది వీళ్ళ గురించి చెప్పింది, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చున్నారని చెప్పాను కదా. సో వాళ్ళు వచ్చారు, వాళ్ళే వచ్చి డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తున్నారు. ఇంకా తర్వాత మేము ఇంకా వచ్చామన్నమాట లోపలికి. ఇంకా ఆ రోజు మార్నింగ్ మంచిగా పూజ చేసి ఉన్నట్టున్నారు. చూడగానే ఎంత మంచిగా అనిపించిందో అసలు. ఫ్లవర్స్ అంత మంచిగా డెకరేట్ చేస్తున్నారు. అసలు చూసారా దేవుడు ఎలా ఉన్నాడో, చాలా చాలా ఓల్డ్ టెంపుల్ అసలు ఇది, నిజంగా తెలిసిపోతా ఉంది అట్లే. ఇంక ఇక్కడ పూజారి గారు వచ్చిన తర్వాత సుదర్శన్కి చెప్పమన్నా, బాబా ఇలా జరిగిందని చెప్పు, డాగ్ వచ్చేసి ఇలా హిట్ చేసిన కార్కి కొట్టింది అట్లా అనేసి చెప్పు అనేసి అంటే, మా సుదర్శన్ ఏదేదో చెప్పేస్తున్నాడు పూజారి గారికి. ఇలా వెళ్తూ ఉంటే కుక్క దూరేసింది స్వామి కార్లో, అందుకని ఇక్కడికి వస్తే మంచిదని చెప్పారు, అందుకే వచ్చాము అనేది చెప్తుంటే ఆ పూజారి గారు ఏమనుకున్నారు, కుక్క చచ్చిపోయింది పాపం అందుకని వచ్చారు ఏదేదో అనుకునేస్తున్నాడు. లేదు లేదు స్వామి అనేసి మళ్ళీ నేను చెప్పాను, ఆ కుక్క వచ్చి జస్ట్ అలా కొట్టుకుంది, తర్వాత చూసాం ఆ కుక్క బాగానే ఉంది, దానికి ఏం కాలేదు. సో కార్ ఏమంటే కొంచెం జస్ట్ అట్లా అయింది. కాకపోతే మా రిలేటివ్స్ మా ఫ్రెండ్స్ అందరూ ఏమంటే ఇలా కాలభైరవ స్వామి దగ్గరికి టెంపుల్కి వెళ్ళేసి వస్తే చాలా మంచిగా ఉంటుంది, ఫస్ట్ వెళ్ళేసి రండి అని, ఇలా జరిగినప్పుడు వెళ్ళాలి అని చెప్పారు స్వామి. సో అందుకనేసి వచ్చాము, ఇంకేమైనా చెయ్యాలా ఇట్లా జరిగినప్పుడు అనేసి ఆయనకి అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పామన్నమాట.
ఇంకా అప్పుడు ఆ పూజారి గారు అసలు ఏమీ అనలేదు. అవునా! ఏం కాదు, కుక్కకేం కాలేదు కదా! ఏం కాదు, ఏం ఇంక మీరేం చేయనవసరం లేదు. దండం పెట్టుకొని వెళ్ళండి. ఇంకా చాలు ఏం లేదు అనేసి అనేసారు. చాలా క్యాజువల్‌గా తీసుకున్నారు దాని గురించి. సో, ఇంకా అంతే. ఇంక మేమేమంటే ఇంట్లో నుండి ఏమేమో తెచ్చుకున్నాం కదా! మా సుదర్శన్ ఏమో గూగుల్‌లో సెర్చ్ చేశాడో, మరి ఏమో ఈ వీడియోలో ఏమో చూసాడేమో తెలీదు. ఇవన్నీ తీసుకెళ్ళాలి బుజ్జు పూజకు కావాల్సినవి. అక్కడ మనం దీపం పెట్టాలి. కర్పూరం హారతి ఇవ్వాలి. పసుపు కుంకుమ అనేసి ఇంట్లో ఉండేటివి అన్నీ తీసుకున్నాడు. సో, అట్లా అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు సుదర్శన్ చెప్పినట్టే చేసుకున్నాం అనమాట. చిన్న దీపం పెట్టుకున్నాం అక్కడ. అక్కడేదో అది వేరే దాంట్లో కూడా ఏదో దీపాలు పెట్టున్నారు. అదేంటో నాకు తెలియలేదు. సో, పొద్దునేమో వచ్చినప్పుడు పూజ చేసినప్పుడు పెట్టినట్టున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక కర్పూరం అంటే మేము పూలు, టెంకాయ ఇవన్నీ తీసుకొచ్చి అక్కడ పూజారి గారికి ఇచ్చేసామన్నమాట. అరే అవన్నీ కూడా తెచ్చి పూలు మనం కూడా ఇక్కడే పెట్టుంటే బాగుండేది అని ఇచ్చేసామే అనేసి అనుకున్నాము. కానీ ఇక్కడ లాస్ట్లో కర్పూరం హారతి ఇచ్చేసాము. దాని తర్వాత పసుపు కుంకుమ అక్కడ అంతా పెట్టేశాను. తర్వాత ఇంకా దండం పెట్టుకుంటున్నాము. యాక్చువల్గా నేను అనుకున్నాను ఇక్కడ కుక్కకి సంబంధించిన ఏదైనా దేవుడు ఉంటాడేమో అలా అనేసి అనుకున్నాము. కానీ అలా ఏం లేదు.
అవును.
చూపి బాబా, వద్దు.
కూర్చోబోనా, కూర్చోబో, తీస్తాను.
చూపి బాబా, చూపి బాబా, చూపి.
చూడు బుజ్జి, ఎంత బాగుంది.
ఇంకా నా మధ్యలో కూర్చున్నాం.
బాబా, నేనే అవి ఇద్దాం.
కూర్చోండి.
అరుగు
ఏం కాదు, నువ్వు కూర్చోనన్నా.
బ్లాకీ
ఏం కాదులే, కూర్చో.
వద్దులేరా బాబా.
కూర్చోరా, నువ్వు కూర్చోరా.
నీ friend Baba. Oh my God, oh my God.
Happy ready వెనకాల నుంచో, నువ్వు వెళ్ళి ఆట నుంచో. చేస్తారు ఇట్లా అనకూడదు. దండం పెట్టుకో, దండం పెట్టుకో, అట్లా పెట్టుకో.
చాలు.
అట్లే ఉండు హ్యాపీ, అట్లే ఉండు.
అది ఊడల చెట్టు అన్న చూడు, డెవిల్ ట్రీ అంటారు దాన్ని.
అవునా? ఏది బాబా?
ఆడ ఊడల చెట్టు.
దెయ్యం ట్రీ బాబా.
అదే ఆడ మర్రి చెట్టు అంటారు, ఊడగ చెట్టు అంటారు దాన్ని.
ఆ దెయ్యం ట్రీ ఎందుకంటే తెలుసా బాబా?
ఓ నాకు తెలుసు.
నేనే చెప్పా బాబా, దాని దెయ్యం ట్రీ అని ఎందుకంటే చెప్పు?
ఎందుకు
ఎందుకంటే అది ఎక్కువ.
అది నైట్ టైం ట్రాన్స్పిరేషన్ వల్ల.
ఈడేదో బొంకు చేసినారు బుజ్జు, చూడు.
జేజిది బాబా.
జేజిది చేసి పెట్టినారు.
ఏ గణేష జేజీ.
గణేష కాదు, ఇంకేదో చేసి కాదు, ఏదో
అవును, గణేష జేజీ టంకు.
కాదు నాన్న, ఏదో ఋషి లాగుంది బాబా.
ఏదో ఋషి లాగుంది. అవును కరెక్ట్.
పాప వెళ్దాం బాబా చేతికి.
ఈడంతా ఏవేవో పెట్టినారు బుజ్జు ఒకప్పుడు చూడు.
రీసెంట్గానే బాబా ఇది జరిగింది, 18th, ఈ మంత్ 18th ఏదో జరిగింది.
బాయ్ బాయ్ చేతి, బాయ్ కౌ డాగీ. ఓ Bye cow, bye doggy,
Bye bye.
భలే ఉందిరా temple లోపల, అసలు ఓల్డ్ టెంపుల్.
bye Teddy.
మళ్ళీ ఆగస్ట్ 14th ఏమో జరుగుతుందంట, ఏదో రాసుంది అక్కడ.
Bye bye. See you next time.
ఎట్టు వెళ్ళాలి కదా బుజ్జి, ఇట్లే కదా వచ్చేది.
ఇట్లే వచ్చాం బాబా మనం.
Bye.
Baba, ఎక్కడ డయం ట్రీ?
వెళ్ళిపోయింది కదరా, వీడికి అన్నీ వెళ్ళిపోయి నాకు అడుగుతుంది మళ్ళీ.
వెళ్ళిపోయింది కదా, అక్కడ చూసాను కదా.
ఎక్కడ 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 చూపించు.
ఆడ ఓడగల్లాగా ఉంది చూడు, అదే తీగలు తీగలుగా ఉందా?
అదే అక్కడ అది. ఎందుకు తెలుసా దయ్యం ట్రీ అంటే?
ఏంట్రా ఏమంట బాబా?
నో
కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుందంట నైట్ టైం ఎక్కువ, అందుకే దాని దగ్గర ఉండకూడదు.
నో, దాని నైట్ దాని దగ్గర, ఆహా, దాని దగ్గర కింద పడుకుంటే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, ఆక్సిజన్ ఉండదా, మనం సఫోకేట్ అయిపోయి చచ్చిపోతాం బ్రీత్ లేకుండా.
నీకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
అందుకే వాళ్ళు అందరిని అక్కడ పడుకోకుండా ఉండేదానికి నైట్ టైం దయ్యాలు వస్తే అందుకే దయ్యం ట్రీ అని వేరే వాళ్ళు పంపించేస్తారు.
దాన్ని గుడ్. టమోటాలు బుజ్జు, టమాటా మార్కెట్.
Tomatoes. Baba, the best.
అమ్మయ్య, మీలో చాలామంది చెప్పినట్టే ఇలా కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వెళ్ళుంటే బాగుండేది అనుకున్నాను. అంటే కాలభైరవ స్వామి టెంపుల్ కొంచెం దూరం, 45 మినిట్స్ అలా పడుతుంది, 1 అవర్ పడుతుంది బుజ్జు అనేసరికి ఇంకా ఈవినింగ్ వెళ్ళామనుకోండి, మళ్ళీ రిటర్న్లు అంటే ఇంకా చీకటి అయిపోతుంది. వెళ్తే పొద్దున్నే వెళ్ళుండాలి, పొద్దున్నే వెళ్ళాలంటే మళ్ళీ సాటర్డేనో రావాలి, సండేనో రావాలి. అంతసేపు ఎందుకు? మా సుదర్శన్ ఈరోజు అంతా ఓపెన్లోనే ఉంటుంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్నాడు కదా, డిలే చేయకూడదు ఇలాంటి విషయాల్లో అన్నట్టుగా ఇంకా మేము సండే ఆఫ్టర్నూనే వెళ్ళాము. సో ఏదో మాకు తెలిసిన పూజ ఏదో చేసేసుకొనేసి ఇంకా అలా బయలుదేరిపోయి ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంకా 4:30, 4:45 ఆ టైం కల్లా మేము మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాము. పెట్టు బాబా, మండేలానా?
Mandala murder.
Mandala
sound రావట్లేదు.
1952, 1952.
ఏదో మండాలా మర్డర్స్ అంట. నాకు ఈ క్రైమ్, థ్రిల్లర్, సస్పెన్స్ మూవీస్ అంటే ఇష్టము, సిరీస్ అయినా ఏదైనా ఇష్టము. కాకపోతే ఏమంటే కొన్ని కొన్ని చూస్తాను ఇంట్రెస్టింగ్గా, కొన్ని కొన్ని చూడండి. మెయిన్గా మా సుదర్శన్ పెడతాడే, అవి అంత ఇంట్రెస్ట్ ఉండవు. ఇది ఈ మూవీ డబ్బింగ్ కూడా సిరీస్ అనమాట ఇవి. దీని డబ్బింగ్ నాకు నచ్చలేదు, అంత బాగుండదు అనిపించింది నాకు, అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. మా సుదర్శన్ ఒకడే చూసుకున్నాడు. ఇంకా టెడీ హ్యాపీకి ఆకలేస్తుందంట, మ్యాగీ చేసుకుంటాము అని చెప్పేసి ఇంకా మ్యాగీ చేసుకుంటా ఉన్నారు. అది ఏమంటే రీసెంట్గా ఎయిర్ అనేసి AIR అది ఒకటి, అది కూడా ఎపిసోడ్స్, అది ఈటీవీ విన్లో ఉందన్నమాట.
అబ్బా.
మా సుదర్శన్ ఎవరో చెప్పారనేసి చెప్తే ఇంకా అది ఎవరు చెప్పారబ్బా, సూర్య అన్న అనుకుంటా, సూర్య అన్న ఎవరో చెప్పారు. సో ఇంకా అది చూద్దాం అనేసి చూశాను. నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది, అంత నిజంగా ఉందన్నమాట. మెయిన్గా ఎట్లా అంటే ఇప్పుడున్న నేను సిచ్యువేషన్లో అంటే టెడీ 10th class కదా, వాడి మీద టెన్షన్ ఉంటుంది. సో అట్లా దానికి సంబంధించిందే ఉందన్నమాట, అంత దాన్నే రిలేట్ అయ్యి ఉంది. టెడ్డీ హ్యాపీ ముగ్గురం కలిసి చూసాం. సుదర్శన్ ఫస్ట్ ఎపిసోడ్ చూశాడు, మళ్ళీ సుదర్శన్ ఇంకా బిజీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోవడం అట్లా, ఇంకా వీళ్ళు స్కూల్ నుండి రాగానే సో అట్లా అప్పుడప్పుడు కొంచెం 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 చూసి కంప్లీట్ చేసేసి జస్ట్ నిన్న నేను స్టోరీలో పెట్టాను. అంటే అంతా కంప్లీట్ చేసేసినాకే పెడతా ఉంటాను స్టోరీలో, చాలా బాగుంది చూడండి అనేసి. సో అట్లా అంటే బాగాలేకుండా సగం చూసి బాగుందని చెప్పేస్తే ఎట్లా అనేసి నేను కంప్లీట్గా చూసేసి పెట్టాను. సో చాలామంది ఆల్రెడీ చూసేసినట్టున్నారు. ఆశ మేము ఆల్రెడీ 1 మంత్ ముందే చూసేసాం ఆశ ఇది అనేసి చాలామంది చెప్పారు, చాలా బాగుంటుంది అనేసి కూడా. జస్ట్ 10th inter పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడతారు వాళ్ళ కోసము, ఎన్ని హోప్స్ పెట్టుకుంటారు, సో అట్లాంటివి అనమాట. ఇంకా ఇక్కడ ఇంకోటి జరిగింది ఏంటి అంటే, పాపం మా సుదర్శన్ ఫోన్ ఉంది కదా, నేను రీసెంట్గా చెప్తున్నాను, అది పాడైపోయింది, దాని పిన్ ఛార్జింగ్ పిన్ ఏదో సంథింగ్ పోయింది, దానివల్ల ఇంక ఇప్పుడు మళ్ళీ సర్వీస్ చేసుకుంటే 8,000, అది చేంజ్ చేస్తే 8,000 10,000 అయిపోతుంది ఏదో అనేసి అయిందనమాట. ఇంకా సుదర్శన్ అనుకున్నాడు క్యాషిఫై అనేసి ఒక యాప్ ఏదో ఉంది, సో దాంట్లో ఏమంటే పెట్టేశాడు అమ్మేస్తున్నట్టు సుదర్శన్ దాన్ని. అదేమంటే మేము తీసుకుంది 1,05,000 ఏమో, సుష్మా గారు అనేసి మన ఫాలోవరే, నేను ఒక వ్లాగ్లో చెప్పాను.
ప్యాక్ చేసావా?
మేమిద్దరం బ్లాక్ అండ్ రెడ్. అటు పని చేయట్లా బాబా, ఇటు రావా డ్రెస్ చూపిస్తా, ఇట్రా ఇట్రా, కమ్ this side. ఇదిగోండి మా సుదర్శన్ బ్లాక్ అండ్ రెడ్, నేను కూడా బ్లాక్ అండ్ రెడ్ అనుకోకుండా, అందుకే నేను జర్కిన్ వేసి కవర్ చేసా, బాగుండదులే అనేసి. ఎందుకు నేను వేసుకుని నువ్వు వేసుకోవాలా?
నేను మార్నింగ్ నుంచి ఇదే వేసుకున్నాను బుజ్జు.
హలో హలో, షార్ట్లో ఉన్నావు మార్నింగ్ నుండి.
టీ షర్టు
టీ షర్ట్ నేను నిన్ననే వేసుకున్నా, అంటే నిన్న
ఈ ప్యాంట్ కూడా నేను వేసుకున్నాను. నేను పైకి వెళ్తాను ఇది.
నిన్న మొన్న అంటే ఈ చలికి బెంగళూరులో స్నానం చేయబుద్ధి కాదండి, ఇంట్లోనే ఉండి. మళ్ళీ 10thకి వెళ్తుంది బాబా. నాకేమంటే బాగా కోల్డ్ అయిపోయింది, లోపల లోపలే కోల్డ్ ఉంటుంది, అది ఐస్ వాచిపోవడము, ఆ అలర్జీ అంతా కనిపిస్తూ ఉంటుంది, ఏదో చలి చలిగా ఉంటుంది, చల్లనీళ్ళు టచ్ చేస్తే ఏదోగా అయిపోతూ ఉంటుంది, బాత్రూంలోకి వెళ్ళాలంటేనే ఏదోగా అయిపోతుంది అనమాట. సో అలా నిన్న ఇంకా ఆ రోజు మార్నింగ్ నుండి స్నానమే చేయలేదు, అలాగే ఉన్నాను అంతే. మళ్ళీ మీరు దానికి ఏదేదో అనుకోకండి. ఇంకా మా సుదర్శన్ ఫోన్ గురించి వచ్చిందంటే అప్పుడు సుష్మా గారు అనేసి మన ఫాలోవర్ అనమాట. ఆమె వాళ్ళ పాప యుఎస్లో చదువుతూ ఉందనేసి తన దగ్గర మాకు తెప్పించి ఇచ్చారనమాట. భలే హ్యాపీ అనిపించింది, చాలా హెల్ప్ చేశారు వాళ్ళు. సో అట్లా ఎప్పటికీ మర్చిపోలేము వాళ్ళ హెల్ప్ అసలు. సో అట్లా ఆ ఫోన్ వచ్చింది. 3 years ఏమో యూజ్ చేశాడు మా సుదర్శన్ ఆ ఫోన్ని. ఇప్పుడు ప్రాబ్లం వచ్చిందనేసి ఇంకా దాన్ని అమ్మేస్తా ఉంటే ఎంత బాధ వేసేసిందో నాకు సుదర్శన్ ఇద్దరికి. బుజ్జు పాపం వెళ్ళిపోయింది బుజ్జు ఫోన్ అనుకుంటానే ఉన్నాము, అలా ఇచ్చేసాము. దాని తర్వాత ఏమంటే ఇంట్లో ఇంకొక ఫోన్ ఉందని చెప్పానుగా, దానికి అంటే సుదర్శన్ ఐఫోన్లో ఈ సిమ్ ఉంటుంది కదా, సో ఇప్పుడు ఇంకా ఈ మొబైల్కి ఏమంటే ఫిజికల్ సిమ్ తీసుకోవాలి ఒకటి. సో దానికోసం అనేసి మళ్ళీ Airtel ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ తీసేసుకున్నాము, ఒక హాఫ్ అన్ అవర్లో యాక్టివేట్ అయిపోతుంది సార్ అని చెప్పారు వాళ్ళు. సో ఇంకా బయలుదేరిపోతా ఉన్నాం. ఇంకోటి మళ్ళీ ఇంకొక సిమ్ ఒకటి ఉంది జియోది, సో అది కూడా తీసుకోవాలి అనుకున్నాము కొంచెం ముందుకెళ్తే.
మళ్ళీ ఇంకా అది ముందుకెళ్ళేసరికి ఇదిగో వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకెంత ఇంటికి తొందరగా వెళ్తే అంత మంచిది. ఇప్పుడు జస్ట్ చినుకులు స్టార్ట్ అయిపోయాయి. ఈవినింగ్ కొంచెం పెద్ద వర్షం పడిందంటే ఇంకా అంతే, నాకు ఇంకా 2 డేస్ వరకు ఇంక నేను చెప్పనవసరం లేదు, అలా ఉంటుంది నాకు. ఇంకా సరే అనేసి ఈ ఏరియాలోకి ఎలా వెళ్తుంటే బజ్జీలు స్మెల్ వచ్చింది. అబ్బా అనేసి నాకు భలే ఆకలేసేసింది. బజ్జీలు బోండాలు ఆ క్రేవింగ్ స్టార్ట్ అయింది. సుదర్శన్ అడిగి, బాబా బజ్జీలు కొని బాబా స్మెల్ వస్తుంది అంటే ఇక్కడ ఎక్కువ దొరకదు, దొరికినా ఎక్కడో రేర్గా దొరుకుతాయి అన్నమాట టేస్టీగా ఉండే బజ్జీలు. అంటే మన సైడ్ బజ్జీలు బోండాలు ఇక్కడ ఎక్కువ ఆ టేస్టీ దొరకవు. సో దొరికితే ఎక్కడో దొరుకుతాయి. సో అది అలా కొనిమంటే కొనిలే సుదర్శన్, లేదులే బుజ్జి అదేం బాగుండదు పదా అని చెప్పేసి గమ్ముగా ఇంటికి తీసుకొచ్చేసాడు. ఏమంటే పాపం సుదర్శన్కి ఏదో మీటింగ్ ఏదో ఉంది, అందుకనేసి ఫాస్ట్గా వచ్చేసాడు. అది నాకు తర్వాత అర్థమైంది. నాకేమంటే ఇంటికి రాగానే సుదర్శన్ బోండాలు నాకు కొనిలేదనేసి బజ్జీలు ఆ కోపంలో గబగబ గబగబా బోండాలు చేసేసుకుంటున్నాను నేను. ఆంటీ దగ్గర నుండి దోశ పిండి తెచ్చుకున్నాను కదా, కొద్దిగే కొద్దిగా ఉందన్నమాట. సో అది కొద్దిగా పిండిలో రైస్ ఫ్లవర్ వేసాను. రైస్ ఫ్లవర్ వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసాను, కొద్దిగా సోడా వేసుకున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. నార్మల్గా అయితే ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కూడా తరిగి వేస్తానన్నమాట. అలాంటిది ఆ రోజు ఆ కోపంలో ఏమొద్దు నాకు, ఆనియన్ వద్దు ఏమొద్దు అని కొద్దిగా సాల్ట్ ఒకటే వేసుకొని టేస్ట్ కోసము గబగబా కలిపి పెట్టేసుకున్నాను. ఇంత కోపంలో ఇంత ఫాస్ట్గా కలుపుకొని ఇంత ఫాస్ట్ డెసిషన్ బోండాల పైన నేను ఎప్పుడూ తీసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను. ఇంతకు ఎలా వస్తాయి ఏంటో కూడా తెలియదు, అసలు వస్తాయా రావా, ఆ టేస్ట్ ఎలా ఉంటుంది కూడా తెలియదు. ఏదో కోపంలో గబగబా ఆయిల్ ఏమంటే అది పాపడ్ చేసుకున్నాను కదా వడియాలు, సో ఆ ఆయిల్ ఉండింది ఆల్రెడీ. ఇంకా టీ కూడా కొద్దిగా నేను పొద్దున్న చేసుకున్న టీ ఉంది. సో ఆ టీ ఈ బోండాలు అయ్యే లోపల ఆ టీ కొంచెం వేడి చేసుకుందాం అనేది అది కూడా పెట్టుకొని ఉన్నాను. ఇంకా ఈ బోండాల పిండి మాత్రం భలే కలిపేశాను. ఆయిల్లో కూడా చాలా మంచిగా వేసుకున్నాను. నాకు నార్మల్గా ఆయిల్లో వేసుకోవాలంటే భయం కొంచెము, అలాంటిది టక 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 వేసేసుకున్నాను. ఇంక ఇలా అతుక్కుపోతున్నాయి అనేసి కొంచెం ఫీల్ అయ్యేదాన్ని మామూలుగా అయితే. అతుక్కుపోతే ఈ స్పూన్ తీసుకొచ్చి ఇటు అనేస్తే అది విడిపోతాయని కూడా నాకు అంత ఐడియా మామూలుగా అయితే ఉండదు. ఆ రోజు మాత్రం వచ్చేసింది ఐడియా. మళ్ళీ ఆ కలర్ వచ్చింది బ్రౌన్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగానే ఉంటాయి అనిపిస్తూ ఉంది చూడ్డానికి మాత్రము. మళ్ళీ ఒకసారి వేసేసాను కదా, అది ఇట్లా ఒలిచి చూసుకోవచ్చు కదా నేను, ఉడికిందా లేదా అనేసి నెక్స్ట్ టైంకి. ఆహా చూసుకోలేదు, ఏదో అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను అనమాట. సో ఈ సెకండ్ బ్యాచ్ కూడా వేసుకున్నా, జస్ట్ ఒక 2 సార్లకి ఆ పిండి వచ్చింది. ఇంకా అప్పుడు టీ కూడా ఆన్ చేసుకున్నాను. సో టీ కూడా అయిపోయింది. ఇదే నేను <laughs> ఫోటో తీసి స్టోరీలో పెట్టాను, ఇన్స్టాగ్రామ్ స్టోరీలో. దీని రెసిపీ చూపించండి ఆశ అనేసి అడిగారు.
కాలుతుంది. ఇటు సైడ్ చల్లగా ఉంది, అటు సైడ్.
కోపంలో చేసుకున్న రెసిపీ ఇది. ఇంకా దీని రెసిపీ ఎలా చూపించేది నేను అనుకున్నాను.
Thanks happy. అది నంచుకో
ఇంకా అదేమంటే మమ్మీ ఇచ్చిన టొమాటో పికిల్ ఉండింది, దాంతో తిన్నాము.
బాబా. ఒక్కటి తిను, ఒక్కటి.
సో, ఇలా కొన్ని కొన్ని సార్లు ఏమంటే మిస్‌అండర్‌స్టాండింగ్స్, అనవసరమైన కోపాలు ఇలాంటివన్నీ వచ్చేస్తా ఉంటాయి. ఇంకా టెడ్డీని అడిగాను, వద్దనింది. ఇంకా నేను హ్యాపీ కంప్లీట్ చేసేసాము. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో తెలుసా? ఇవి నేనేనా చేశాను అని అనిపించే అంత టేస్టీగా ఉన్నాయి. సో, అంతే ఇక్కడితో vlog ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ vlog నచ్చింది అనుకుంటున్నాను. అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్ the notification అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.